మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 648. స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకు ఇలాంటి పిచ్చి పని చేసావు వసు అని అంటుంటే విరాజ్ కంట్లో నుండి కన్నీళ్లు తన చెంపల మీదుగా జారుతుంటే వెంటనే వసుని తన గుండెలకి హత్తుకుంటాడు విరాజ్. తర్వాత వసుధారని ఎత్తుకుని రూమ్లోకి తీసుకుని వస్తాడు. అయితే వసు పూర్తిగా తడిచిపోయి ఉండడం వలన తన డ్రెస్ నుండి వాటర్ పడుతుంటే బెడ్పై పడుకోబెట్టకుండా నెమ్మదిగా సోఫాలోకి అడ్జస్ట్ చేసి స్పీడ్గా వెళ్ళి టవల్ తీసుకుని వసు ఫేస్ అండ్ హెయిర్ మొత్తం టవల్తో తుడిచి తర్వాత హెయిర్ డ్రయర్ తీసుకుని వచ్చి హెయిర్ మొత్తం డ్రై అయ్యే వరకు ఆరబెడతాడు. ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని వచ్చి ఫీవర్ చెక్ చేయగానే ఫీవర్ 104 చూపిస్తుంది. హో గాడ్, ఫీవర్ 104 ఉంది, హాస్పిటల్కి తీసుకువెళ్ళడం బెటర్ ఏమో అని అనుకుంటుండగా ఇంతలో విక్రమ్ నుండి కాల్ వస్తుంది విరాజ్కి. విరాజ్ ఫోన్ అటెండ్ చేసి హలో విక్రమ్ అని చాలా డల్గా వస్తుంది విరాజ్ వాయిస్. విరాజ్ డల్గా మాట్లాడటం వలన విక్రమ్ చెప్పాల్సిన మ్యాటర్ని వదిలేసి, ఏమైంది విరాజ్, వసు దగ్గరికి వెళ్ళావా, తన బాగానే ఉంది కదా అని అడుగుతాడు. లేదు విక్రమ్, వసుకి హై ఫీవర్ వచ్చింది, నైట్ అంతా షవర్ కింద తడుస్తూనే ఉందనుకుంటా, నేను వచ్చేసరికి తను వాష్రూమ్లో స్పృహ కోల్పోయింది అని చెప్పగానే వాట్, ఇప్పుడు ఎలా ఉంది వసుకి అని టెన్షన్గా అంటాడు విక్రమ్. స్పృహలో లేదు, ఒళ్ళు మొత్తం కాలిపోతుంది, భయంగా ఉంది అని విరాజ్ అంటుంటే, నువ్వేమీ టెన్షన్ పడకు, ఇప్పుడు వసుని హాస్పిటల్కి తీసుకువెళ్ళడం కరెక్ట్ కాదు, నేను డాక్టర్ని తీసుకొస్తాను సరేనా అని అనగానే ఓకే విక్రమ్ అని చెప్పి విరాజ్ ఫోన్ కట్ చేస్తాడు. తర్వాత ఒకసారి వసు వైపు చూస్తాడు. తను పూర్తిగా తడిచిపోవడం వలన తన శారీ నుండి ఇంకా వాటర్ డ్రాప్స్ అనేవి కింద పడుతూ ఉండడం వలన విరాజ్కి ఏం చేయాలో అర్థం కాదు. అమ్మమ్మకి చెబితే వసుని ఇటువంటి పరిస్థితుల్లో చూసిన ఆమె తట్టుకోగలదా? ఈ మధ్య అమ్మమ్మకి హార్ట్ ఆపరేషన్ జరిగింది. ఇప్పుడు వసుని ఇలా చూస్తే ముందు అమ్మమ్మకి లేనిపోని అనుమానాలు మొదలవుతాయి. లేదు, అమ్మమ్మ ప్రశాంతంగా ఉండటమే మంచిది, లేకపోతే తన ఆరోగ్యం డిస్టర్బ్ అవుతుంది. పోనీ సుశీలాంటి చేత డ్రెస్ చేంజ్ చేయించడం కరెక్ట్ అని విరాజ్ ఒక అడుగు ముందుకు వేసేసరికి తనకి పార్వతి గారు సుశీల పని ఉండడం వలన మార్నింగ్ వచ్చి వెళ్ళిపోయిందన్న విషయం గుర్తుకొచ్చి ఇప్పుడేం చేయాలి, పోనీ వైష్ణవికి కాల్ చేస్తే బాగుంటుంది, తను వస్తుంది కదా అని మొబైల్ తీసి వైష్ణవికి కాల్ చేయబోతూ, అసలు నేనేం చేస్తున్నాను, వైష్ణవి ఇక్కడికి రావాలంటే 1 అవర్ టైం పడుతుంది, అయినా నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను, వసు తను నా భార్య, తన గురించి నేను పట్టించుకోవాలి కానీ నేనేంటి ఇలా ఆలోచిస్తున్నానని వెంటనే వసు వైపు చూస్తాడు.
వసు దగ్గర మోకాళ్ళపై కూర్చుని వసు చెంపపైన చేతులు వేసి, I'm sorry రా, నిన్ను ఇటువంటి పరిస్థితుల్లో చూస్తానని అస్సలు అనుకోలేదు. కానీ ఇప్పుడు నేను చేయబోయే పని నీకు తప్పుగా అనిపించొచ్చేమో, కానీ తప్పని పరిస్థితుల్లో చేస్తున్నాను తప్ప నాకు ఎటువంటి బ్యాడ్ థాట్ లేదు వసు. హిందూ సాంప్రదాయం ప్రకారం నీ మెడలో తాళి కట్టకపోయినా మనిద్దరికీ ఎప్పుడో రిజిస్టర్ మ్యారేజ్ అయిపోయింది. ఇప్పుడు నువ్వు నా భార్యవి, నీపైన టోటల్ రైట్స్ అనేవి నాకున్నాయి. అందుకే ఇప్పుడు నేను ఈ పని చేయబోతున్నాను. నువ్వు లేచిన తర్వాత తప్పుగా అనుకుంటావేమో, పర్వాలేదు, కానీ నేను ఇలా చూడటం నా వల్ల కాదు, ఇంకా నాకు వేరే దారి లేదు అని విరాజ్ వసు నుదుటిన చిరుముద్దిచ్చి లేచి కబోర్డు దగ్గరికి వెళ్ళి శారీ కాకుండా డ్రెస్ తీసుకుని వస్తాడు. తర్వాత వసు దగ్గరికి వచ్చి పిన్స్ తీసి వసు నుండి శారీని వేరు చేసి పక్కన పెడతాడు. ఇంకా రూమ్లో లైట్స్ అన్ని ఆఫ్ చేసేసి మొబైల్ లైట్ వేసి వసు దగ్గరికి వచ్చి డ్రెస్సు పక్కనే పెట్టుకుని మొబైల్ లైట్ కూడా ఆఫ్ చేసేస్తాడు. రూమ్ కర్టెన్స్ అన్ని క్లోజ్ చేయగానే ఇంకా రూమ్ అంతా చాలా చీకటిగా కనిపిస్తుంది. తర్వాత వసు నుండి బ్లౌజ్ పెట్టికోట్ వేరు చేసి టవల్తో నీట్గా తుడిచి వసుధారికి డ్రెస్ని వేస్తాడు. వెంటనే లైట్స్ ఆన్ చేసి సోఫాలో ఉంటే మళ్ళీ పూర్తిగా తడిచిపోతుందని వసుధారని ఎత్తుకుని బెడ్పై పడుకోబెట్టి తనని తాను చూసుకోగానే వసుని ఎత్తుకోవడం వలన తన షర్టు మొత్తం తడిచిపోయి ఉండడం వలన షర్టు తీసి హ్యాంగర్కి తగిలించి వసు దగ్గరికి వస్తాడు. వసు శరీరం అంతా చాలా వేడిగా తగులుతుంటే వెంటనే రూమ్లో నుండి బయటకొచ్చి పార్వతి గారి రూమ్ దగ్గరికి వెళ్ళి కొంచెం డోర్ ఓపెన్ చేసి చూడగా పార్వతి గారు పడుకుని ఉండడం చూసి హమ్మయ్య అని అనుకుని తర్వాత కిచెన్లోకి వచ్చి వాటర్ తీసుకుని వసు రూమ్లోకి వెళతాడు. ఒక నాప్కిన్ తీసుకుని వసు నుదుటిన వాటర్తో తడుపుతూ క్లాత్ని పెట్టి తీస్తూ ఉంటాడు. వసుని అలా చూస్తున్న విరాస్కి క్షణక్షణానికి బాధ భయం పెరుగుతూ ఉంటే విక్రమ్ డాక్టర్ని ఎప్పుడు తీసుకొస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటాడు. కొంత సమయం తర్వాత వసు చలికి అటు ఇటు కదులుతూ ముడుచుకుపోవడం వలన వసుధారికి ఎక్కువగా చలి పెడుతుంది అని అనిపించగానే వెంటనే విరాజ్ వసు నుదుటిపైన ఉన్న క్లాత్ని తీసి పక్కన పెట్టి వసు పక్కన పడుకుని తనని తన దగ్గరికి తెచ్చుకుని ఇద్దరికి కలిపి బ్లాంకెట్ కప్పుతాడు. విరాజ్ తనని హక్ చేసుకుని పడుకోగానే వసు నార్మల్గా పడుకుని విరాజ్ చుట్టూ చేతులు వేసి ఇంకా దగ్గరికి పడుకుంటుంది. వసు చేసిన పనికి విరాజ్ చిన్నగా నవ్వుకుని, త్వరగా రికవరీ అవ్వు రాక్షసి, నీతో చాలా పనుంది, నీకు మెలకు వచ్చిన తర్వాత నన్ను ఇక్కడ చూస్తే ఎలా రియాక్ట్ అవుతావో చూడాలి.
ధర్మేంద్ర మావయ్య ఎక్కడున్నాడో తెలిసే వరకు నీ దగ్గర నిజం దాయడమే బెటర్. ఎందుకంటే ఆ అభిని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. వాడు నిన్ను బ్లాక్మెయిల్ చేసినట్టు నేను తెలుసుకున్నాను అని తెలిస్తే ధర్మేంద్ర మావయ్యకి ఏదైనా అపాయం తలపెట్టొచ్చు. వాడు చాలా డేంజర్. అలాగే నీకు కూడా ఏమైనా ప్రాబ్లం క్రియేట్ చేయొచ్చు. ఇప్పటి నుండి నన్ను దాటి నీ వరకు అస్సలు రాలేడు. కానీ వాడితో కొంచెం జాగ్రత్తగా ఉండడం బెటర్. ఎందుకంటే వాడికి పొలిటికల్ లీడర్స్ సపోర్ట్ కూడా ఉంది అని విక్రమ్ చెప్తున్నాడు. ఒకసారి మావయ్య ఎక్కడున్నాడో తెలుసుకుంటే తర్వాత నీకు జరిగింది మొత్తం చెప్తాను. అప్పటి వరకు నువ్వు ఇలా టెన్షన్ పడక తప్పదు. కానీ నేను నీ పక్కనే ఉంటాను కదా. ఇంకా కంపెనీ ఎలాగో సీఈఓగా వైష్ణవి ఛార్జ్ తీసుకుంది. ఇక కంపెనీ గురించి వైష్ణవి చూసుకుంటుంది. ఈ రోజు నుండి 24 అవర్స్ నేను నీ పక్కనే ఉంటాను. నీకు నాకు పెళ్ళైన తర్వాత అప్పుడు మిగతా వాటి గురించి ఆలోచిస్తాను. ఇంకా నీ టెన్షన్ చాలా వరకు తగ్గుతుంది అని అనుకుంటున్నానని విరాస్కి మళ్ళీ ఏదో గుర్తుకొచ్చిన వాడిలాగా ఒకసారి వసు వైపు చూస్తాడు. తను చక్కగా పడుకుని ఉండడం చూసి నెమ్మదిగా వసుని బెడ్ పైకి అడ్జస్ట్ చేసి వసు హ్యాండ్ బ్యాగ్ దగ్గరికి వెళ్ళి మొబైల్ తీసి చూడగానే మొబైల్ స్విచ్ ఆఫ్ అయి ఉంటుంది. తర్వాత వసు మొబైల్ కొన్న పౌచ్ తీసి అందులో చూడగా చిన్న చిప్ లాంటి ట్రాకర్ వసు మొబైల్ పౌచ్కి సెట్ చేసి ఉండడం చూసి వసు ఎప్పుడు ఎవరితో మాట్లాడితే వాళ్ళ మాటలు విందామని ఇలా ట్రాకర్ని సెట్ చేసావా అభి, ఇప్పుడు చెప్తా నీ పని అని విరాస్ వెంటనే ఆ చిప్ని పక్కన పెట్టి వసు ల్యాప్టాప్ తీసుకుని దాంట్లో కొంచెం సేపు వర్క్ చేస్తాడు. అది కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఆ చిప్పు తీసి వసు మొబైల్ పౌచ్కి అడ్జస్ట్ చేసి, ఇప్పుడు వసు మాటలు బాగా విను, నువ్వెప్పుడు వసు మాటలని వినాలని నేననుకుంటానో అప్పుడే ఈ చిప్ అనేది ఆన్ అవుతుంది. అప్పటి వరకు ఇది ఆఫ్లోనే ఉంటుంది. కానీ వసు ఎప్పుడు ఎవరితో మాట్లాడుతుందో నేను తప్పకుండా తెలుసుకుంటూ ఉంటాను. నువ్వు తీసుకున్న గోతిలో నువ్వే పడేటట్టు చేస్తాను. నేను వసు ఏం మాట్లాడుకుంటాము అని నువ్వు ఈ చిప్ని పెట్టావు కదా, ఇప్పుడు అదే చిప్పు ద్వారా నువ్వు వసుని ఎలా బెదిరిస్తున్నావో నేను తెలుసుకుంటాను. ఇప్పటి నుండి ఈ ట్రాకర్ అనేది నా గ్రిప్లో ఉంటుంది అని చిన్నగా నవ్వుకుంటూ మళ్ళీ మొబైల్ తీసి వసు హ్యాండ్ బ్యాగ్లో వేసేసి టైం చూస్తాడు. ఇదేంటి ఇంకా విక్రమ్ రాలేదు, త్వరగా వస్తే బాగుండును అని చెప్పి మళ్ళీ వసు పక్కకు వెళ్ళి తనని తనపైకి అడ్జస్ట్ చేసుకుని వసు వైపు చూస్తూ ఉంటాడు. తను బాగా ఏడవడం వలన తన ఫేస్ అంతా చాలా డల్గా కనిపిస్తుంది. రాక్షసి, నువ్వు రిజెక్ట్ చేసినప్పుడు ప్రాణం పోయినట్టు అనిపించింది తెలుసా? ఎంత ఏడ్చానో నాకే తెలీదు. కానీ అలా ఎలా నిన్ను వదిలేస్తానని అనుకున్నావు? ఒకవేళ నిన్ను ఆ అభి ట్రాప్ చేశాడని తెలియకపోయినా నేను ఈరోజు మార్నింగ్ తప్పకుండా నీ దగ్గరికి వచ్చేవాడిని. నువ్వు రిజెక్ట్ చేస్తే నేను వదిలేసి నీకు దూరంగా ఉంటానని అనుకున్నావా?
తప్పకుండా నా గతం నీకు చెప్పి నువ్వు అర్థం చేసుకునే వరకు నీ వెనకాల తిరుగుతూ ఉండేవాడిని. కానీ నువ్వు నన్ను రిజెక్ట్ చేసింది నాపైన కోపంతో కాదని, నా ప్రాణాల్ని కాపాడటానికి నువ్వు ఇలా చేసావని తెలుసుకున్న తర్వాత ఇంకా ఒక క్షణం కూడా నిన్ను వదిలి ఉండగలనా? అందుకే వెంటనే నీ దగ్గరికి వచ్చాను. కానీ నిన్ను ఈ పరిస్థితిలో చూస్తానని అస్సలు అనుకోలేదురా. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పని చేసావనుకో అస్సలు ఊరుకోను. లేచిన తర్వాత చెప్తాను నీ పని. కొంచెం కూడా బుద్ధి లేదు. ఎప్పుడు ఇలాగే చేస్తూ నన్ను టెన్షన్ పెడుతూ ఉంటావు. ఇంకెప్పటి నుండి ఈ విరాస్ ఉండగా నీకు ఏమీ జరగనివ్వను. అలాగే ఆ అభిగాడికి ఎలా టార్చర్ చూపించాలో నాకు తెలుసు అని విరాస్ తన మనసులోనే అనుకుని వసు వైపు చూస్తూ ఉంటాడు. హలో ఫ్రెండ్స్, విరాస్ వసు ఇద్దరి ఇష్యూ క్లియర్ అయిపోయిన తర్వాత, అభి గొడవ కూడా క్లియర్ అయిపోయిన తర్వాత విక్రమ్ వైష్ణవి సీన్స్ అనేవి కంటిన్యూగా వస్తూ ఉంటాయి. ఇంకా విరాస్ వసుకి మ్యారేజ్ అయిన తర్వాత మ్యాక్సిమం విక్రమ్ వైష్ణవి సీన్సే ఎక్కువ ఉంటాయి. చాలామంది విక్రమ్ వైష్ణవి సీన్స్ అడుగుతున్నారు కదా, ఇప్పుడు విరాస్ వసు ఇష్యూ క్లియర్ అవ్వాలి కదా, అప్పుడే వాళ్ళ సీన్స్ అనేవి ఉంటాయి. వీళ్ళ ప్రాబ్లం ఇలా పెట్టుకుని వాళ్ళిద్దరి మధ్య సీన్స్ అనేవి ఎలా క్రియేట్ చేయగలను?